అంటే కమ్యూనిస్టులు అడిగేది ఏముంది, వాళ్ళ స్వార్థ కోసం ఏం అడగరు కాబట్టి వాళ్ళు అడిగేది పూలు గుడిసెల పట్టాలే కదా, ఇళ్ల స్థలాలే కదా, ఖచ్చితంగా ఇది న్యాయమైన కోరికనే ఇస్తామని చెప్పడం జరిగింది. చెప్పి కూడా దాదాపు మన సంవత్సరం దాటింది. ఇక ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం అమలు అవుతా ఉంది. దీంతో పాటు ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు ఇస్తామని కూడా చెప్పిండ్రు. అందుకని మేము ఏం చేస్తున్నామంటే ఈరోజు మరొక్కసారి సదాశివపేట సిపిఐ పట్టణ మండల సమితి ఆధ్వర్యంలో మరొకసారి ఈ ప్రభుత్వానికి మనం వినతి పత్రం ఇస్తున్నాం. ఎందుకంటే మనం దాదాపు ఇచ్చి కూడా దాదాపు 5-6 నెలలైంది. మళ్ళా ఈ ప్రభుత్వం ఎలాంటిదంటే ఏ ప్రభుత్వం అయినా సరే మనం ఖాళీ ఊరుకున్నాం అనుకోండి, వీళ్ళందరికీ ఏ సమస్య లేదు, ఏం లొల్లి పెట్టలేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి మనం సిపిఐగా మళ్ళీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, అయ్యా గత ప్రభుత్వం ఇవ్వలేదు, మీరు మాకు హామీ ఇచ్చిండ్రు, హామీ ఇచ్చిన విధంగానే మాకు పొజిషన్ల సిద్ధపూర్ కాలనీలో పొజిషన్ల వారికి ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలతో పాటు ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేసుకుంటూ, అలాగే మరి ఈ పోరాటం ఇంతతో ఆగదు. మరి మళ్ళా 4-5 రోజులల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా ముట్టడి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకు
కాలనీలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్నాం. గత 7-8 సంవత్సరాల నుండి మనం గుడిసెలు వేసుకొని నివసిస్తున్నప్పటికీ పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి వందల దఫాలుగా అర్జీలు పెట్టుకున్నప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించలేదు. పేదలకు ఇల్లు లేకపోయింది. కాకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ హామీ ఇచ్చింది కాబట్టి ఎన్నో హామీలను నెరవేర్చుకుంటూ వస్తుంది. కాబట్టి అలాగే మాకు ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పిన హామీని నెరవేర్చుకొని తొందరగా ఎవరైతే పొజిషన్లో ఉన్నారో ఆ
పురం కాలనీలో 7 సంవత్సరాల నుంచి మనం గుడిసెలు వేసుకున్నాము. దాని గురించి పొజిషన్లు ఉన్న వారికి పొజిషన్ పట్టాలు ఇవ్వాలని ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అలాగే కాంగ్రెస్ చెప్పిన హామీలన్నీ నెరవేర్చి మనకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.